నమస్తే అండి, welcome to mom's world Chandu. First time video చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఉగాది పండగ, ఉగాది సంవత్సరాల నామాల కథను తెలుసుకుందాం. ఉగాది పండగ హిందూ ధర్మంలో తెలుగు, కన్నడ, మరాఠీ, కొంకణి ప్రజలు జరుపుకునే నూతన సంవత్సర ఆరంభం. ఇది చైత్ర శుద్ధ పాడ్యమి రోజు వస్తుంది. పురాణాల ప్రకారం ఉగాది నాడు బ్రహ్మదేవుడు సృష్టిని ప్రారంభించాడని పురాణాలు చెప్తున్నాయి. ఇది కలియుగ ప్రారంభ దినం కూడా. కలియుగం ఐదు వేల సంవత్సరాలకు పైగా కొనసాగుతుంది. హిందూ కాల గణన ప్రకారం ఉగాది నాడు పంచాంగ సంవత్సరం ఆరంభం అవుతుంది. ప్రతి సంవత్సరం భిన్నమైన పేరుతో కొత్త సంవత్సరాన్ని ప్రారంభిస్తారు. బ్రహ్మదేవుడు కాలచక్రాన్ని నడిపించేలా అరవై సంవత్సరాల నామాలను సృష్టించాడు. ప్రతి సంవత్సరం ఒక ప్రత్యేకమైన పేరు, ఫలితాలను కలిగి ఉంటుంది. అలాగే శ్రీకృష్ణుడు కలియుగ ఫలితాన్ని వివరించిన రోజు కూడా. మహాభారతం ప్రకారం శ్రీకృష్ణ పరమాత్ముడు ఈ రోజున కలియుగ ధర్మాన్ని వివరించాడు. అందుకే ఈ రోజు పంచాంగ శ్రవణం చేయడం ఎంతో శుభప్రదం. శ్రీరాముని వనవాసం పూర్తయిన తర్వాత పట్టాభిషేకం ఉగాది రోజున జరిగిందని చెబుతారు. అందుకే ఈ పండగను శ్రీరామ నూతన సంవత్సరం అని కూడా పిలుస్తారు. ఉగాది సంవత్సర నామాల చక్రం అరవై సంవత్సరాలు. హిందూ క్యాలెండర్లో అరవై సంవత్సరాల చక్రం ఉంటుంది. ప్రతి సంవత్సరం ఒక ప్రత్యేకమైన నామంతో పిలుస్తారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఉగాది సంవత్సర నామం విశ్వవాసనామ సంవత్సరం. ఈ సంవత్సరంలో ఆర్థిక అభివృద్ధి, ధార్మిక చైతన్యం, ఆరోగ్య పరిరక్షణ మెరుగుపడతాయని పండితులు చెప్తున్నారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఉగాది సంవత్సరం పేరు విశ్వవాసు నామ సంవత్సరం. అయితే తెలుగు పంచాంగాల ప్రకారం అరవై సంవత్సరాల చక్రంలో నలభై నాలుగవ సంవత్సరంగా ఇది గుర్తించబడింది. విశ్వవాసు అర్థం: విశ్వ అంటే విశ్వం, సమస్త జగత్. వాసు అంటే ధనం, సంపద లేదా శక్తి. అంటే విశ్వానికి శక్తిని, సంపదను అందించే సంవత్సరం అని అర్థం. ధార్మిక జ్యోతిష్య ప్రాముఖ్యత: ఈ సంవత్సరం మహావిష్ణువు అనుగ్రహంతో శుభకార్యాలకు అనుకూలమైన సంవత్సరమని పండితులు చెప్తున్నారు. ఈ సంవత్సరంలో వ్యవసాయ, వ్యాపార రంగాల్లో పురోగతి ఉంటుందని విశ్వాసం. సామాన్య ప్రజలకు ఆర్థిక స్థిరత్వం, కుటుంబం శాంతి, ఆరోగ్య వృద్ధి కలుగుతాయని చెప్తున్నారు. అయితే కొన్ని గ్రహాల మార్పుల వల్ల కొన్ని సమయాల్లో సవాళ్లు కూడా ఎదుర్కోవచ్చు. అందుకే పూజలు, పరిహారాలు చేయడం మంచిది. విశ్వవాసు సంవత్సరం ముఖ్యమైన వేడుకలు. ఈ సంవత్సరంలో పెద్ద సంఖ్యలో శుభముహూర్తాలు, ఉత్సవాలు, యాత్రలు ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా శ్రీరామనవమి భక్తులకు అద్భుతమైన సంవత్సరంగా భావించబడుతుంది. శ్రీకృష్ణాష్టమి శ్రీకృష్ణ పరమాత్మను పూజించడం ద్వారా ధర్మబోధన. నవరాత్రులు మహాశక్తి పూజ వల్ల కుటుంబ శ్రేయస్సు కలుగుతుంది.
ఉగాది పండక్కి అత్యంత ప్రాముఖ్యమైనది UgadiPachadi. తీపి బెల్లం జీవితం ఆనందమైన క్షణాల్ని కలిగి ఉంటుంది. చేదు వేప పువ్వు, కష్టాలు తప్పవు, వాటిని ఓర్చుకోవాలి. కారం పచ్చిమిర్చి, ఉల్లాసం ఉత్సాహం అవసరం. పులుపు చింతపండు, అనూహ్యమైన మార్పులకు సిద్ధంగా ఉండాలి. ఉప్పు జీవితం సమతుల్యతలో ఉండాలి. మామిడి వగరు భవిష్యత్తులో వచ్చే మార్పుల్ని ఎదుర్కోవాలి. ఈ విశ్వవాసు సంవత్సరంలో అందరికీ సంపద, శాంతి, కొత్త ఆశలు, శుభారంభాలు కలగాలని కోరుకుంటూ అందరికీ UgadiShubhakankshalu. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.